యస్య భూమిః ప్రమాంతరిక్షముతోధరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
నా యొక్క జ్ఞానేంద్రియ కర్మేంద్రియ రూప అశ్వములను సక్రియావంతముగా, యోజ అంటే సక్రియ అంటే శ్రేష్టమైన క్రియావంతమైనటువంటిది. అయ్యా ప్రసాదరావు గారు, సక్రియ అనగా యోజ అనగా ఏమిటి? శ్రేష్టమైనటువంటిది, సత్యమైనటువంటిది, క్రియావంతముగా ఓనర్చము. ఎందుకు పరమేశ్వరుని అంతరాత్మ మనం ప్రార్థించాలి ఈ విధంగా అంటే, పరమాత్మ పూర్ణ జ్ఞాన స్వరూపుడు, పూర్ణ జ్ఞాని, ఆత్మ అల్పజ్ఞాని, అవిద్యతో ఉంటుంది ఆత్మ. ఆత్మ అవిద్యతతో ఉండటం వలన పూర్వార్ధ కర్మముల యొక్క ఫలములను అనుభవించడానికి పరమేశ్వరుడు ఈ జ్ఞానేంద్రియాలని, ఈ సూక్ష్మేంద్రియాలని, ఈ కర్మేంద్రియములతో ఈ శరీరాన్ని నిర్మించి మనకిచ్చాడు. ఇచ్చిన తర్వాత ఇక్కడ రెండు మార్గాలతో మనం జీవనయాత్ర మనుగడ సాగిస్తాం. ఒకటి ఆధ్యాత్మిక జీవనతో, ఒకటి ఆధ్యాత్మిక జీవనం సాగించడానికి శరీర నిర్వహణార్థము అనగా శరీర పో శరీరాన్ని పోషింపజేసుకోవడానికి పూర్వార్ధ కర్మలతో వచ్చినటువంటి శరీరంతో చేసిన కర్మలకి అక్కడ పాశములుగా వచ్చినటువంటి ఈ యొక్క భార్య, బిడ్డలు, ఆ ఏమేమైతే ఇవన్నిటినీ వీళ్ళందరినీ కూడా సంరక్షించుకుంటూ వాళ్ళని పోషించుకోవడానికి భౌతిక సంపద కావాలి. జీవుడు శరీరాన్ని ధరించిన తర్వాత వీడి యొక్క గమ్యాన్ని, లక్ష్యాన్ని మర్చిపోయి ఆధ్యాత్మిక చింతన పక్కన పెట్టుకొని నామకే వాస్తే నలుగురితో నారాయణ కులంతో గోవింద అన్నట్లుగానే దైవ కార్యక్రమాలు చేస్తే మాకు మంచిది వస్తుంది, దైవ కార్యక్రమాలు చేస్తే మాకు పుణ్యం వచ్చేస్తుంది అని ఈ విధమైన భ్రమలతోటి భ్రాంతులతోటి ఆధ్యాత్మిక సంపదను పక్కన పెట్టుకొని పౌరాణికులు రచించిన విధానాలతో జీవనయాత్ర మనుగడ సాగిస్తాడు దైవం పేరుతోటి.
రెండో మార్గంలోనికి వచ్చి చూస్తే భౌతిక సంపద దగ్గరికి వచ్చినప్పటికీ భౌతిక సంపదయే ప్రథమ కర్తవ్యముగా ఎంచుకొని ఏం చేస్తున్నాడు? మనుగడను సాగించుకుంటూ వచ్చేస్తున్నాడు అనేక విధాలతో. భౌతిక సంపదను సంపాదించుకోవటములో తనమునకల అయ్యి ఒక ప్రక్క నుంచి ఇంద్రియ సుఖములైనటువంటి అంటే కర్మేంద్రియములతోటి జ్ఞానేంద్రియములతోటి అవన్నీ కూడా భౌతిక ప్రకృతి యొక్క విషయములతో సుఖాన్ని పొందాలని వీడు భౌతికం వైపు ఆకర్షితమైపోతున్నాడు. అటువంటి సమయంలో జీవుడు ప్రార్థిస్తున్నాడు పరమాత్మని, ఓ నా అంతరాత్మ, ఓ పరమేశ్వర, ఓ ఇంద్ర. ఇక్కడ యోజ అంటే సక్రియ, శ్రేష్టమైనటువంటి క్రియావంతమైనటువంటి అంటే శ్రేష్ఠ సత్కర్మలతో తన జీవన విధానం సాగాలి. నా అంతరాత్మ అయినటువంటి పరమేశ్వరుని నేను ప్రార్థిస్తున్నాను ఇక్కడ. ఏమని? నా యొక్క జ్ఞానేంద్రియములో, అక్కడ ప్రింట్ పొరపాటు పడింది అక్కడ, ఆ లేకపోతే ఎలా కూడా అనుకోవచ్చు, నీ యొక్క అనుకోవచ్చు, ఎంత ఇదంతా ఆయనదే కాబట్టి. అలా అనుకునేటట్లయితే నీ యొక్క జ్ఞానేంద్రియములు, నీ యొక్క కర్మేంద్రియములు, ఈ రూప అశ్వములు సక్రియవంతముగా అనర్చమని ఆయనకి మనం చెప్పడం ఏంటి? ఇది బాగలేదు. అక్కడ మనం పరమేశ్వరుని ప్రార్థించినట్టుగా ఇక మంత్రం రావాలి. అక్కడ ఆ నీ అనే పదం తీసేసి నా యొక్క అంటే ఈ శరీరానికి నేను అధిపతిని అయ్యాను. ఓవరాల్గా ఆయనే అధిపతి, మొత్తం అంతటికి ఆయనే అధిపతి. ఆయన అధిపతి అయినప్పటికీ కూడా ఈ శరీరం నాకు అప్పగించిన తర్వాత ఈ శరీరం మీద నాకు కంట్రోలింగ్ పవర్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఈ కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు ఆత్మ అయినటువంటి నేను విద్యను ప్రాప్తం చేసుకున్న తర్వాత వాటిని ఆ యొక్క విద్యతతోటి ఈ కర్మేంద్రియాన్ని జ్ఞానేంద్రియాన్ని నడిపించలేకపోతున్నాను. ఈ పూర్వార్ధ కర్మలకి వశమయ్యి ఈ జ్ఞానేంద్రియాలకి కర్మేంద్రియాలకి బానిసగా మారిపోయి, అంటే కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు వీటికి నేను బానిసగా మారడం కాదు, ఇవి నాకు ఇన్స్ట్రుమెంట్స్. నేనే ప్రకృతి యొక్క ఆకర్షణలకి ప్రకృతి యొక్క సంపదలకి బానిసగా మారి ఈ జ్ఞానేంద్రియముల ద్వారా ఈ కర్మేంద్రియముల ద్వారా వాటిని అనుభవింప చేసుకోవడానికి ఆ సుఖాన్ని ఇవన్నీ అనుభవం చేసుకుంటూ ఆనందంగా ఉండడానికి నేను దారి తప్పాను. దారి తప్పినటువంటి నేను నాకు ఇవి పరికరములుగా ఉన్నవి. ఏంటున్నవి? ఈ జ్ఞానేంద్రియాలు ఉన్నవి, కర్మేంద్రియాలు ఉన్నవి. ఇలాంటి జ్ఞాన కర్మేంద్రియములతో నేను ఈ ప్రకృతిని భోగిస్తున్నాను, చిక్కుబడిపోతున్నాను. కాబట్టి వీటికి నేను అధిపతిని అయ్యాను. అధిపతి అయినటువంటి నేను ఇప్పుడు పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను.
ఈశ్వరా, ఓ పరమేశ్వరా, ఓ ఇంద్రా, నా అంతరాత్మ, నా యొక్క జ్ఞానేంద్రియములు కర్మేంద్రియోపముల అశ్వములు శ్రేష్టవంతమైనటువంటి విధముగా అనర్చుము తండ్రి. అంటే ఇండైరెక్ట్గా ఏమడుగుతున్నాం ఇక్కడ? నా ఆత్మక శక్తిని అనుగ్రహించి ప్రసాదించు, ఆ బలాన్ని చేకూర్చు, ఆ శక్తిని నాకు ఇవ్వు తండ్రి అని అడుగుతున్నాం. బాగానుంది, పరమేశ్వరుని అడుగుతున్నాం, బాగానుంది. మరి అడిగినప్పుడు అడిగిన విధానములతోటి నా జీవన విధానం నడవాలి కదా. పరమేశ్వరుని ఏమైతే అడుగుతున్నానో అడుగుతున్న దాని మీద నాకు పూర్తి అవగాహన కలిగి ఉండాలి కదా. అవగాహన కలిగినటువంటి దానితో నేను పరమేశ్వరుని అడిగిన తర్వాత దాని ప్రకారంగా నా జీవన విధానం నడుపు నడిపించుకుంటూ రావాలి కదా. నేను పరమేశ్వరుని ఒకటి అడుగుతున్నాను, ఈ ప్రకృతికి బానిస అయ్యి, వ్యక్తులకి బానిస అయ్యి, ఇంద్రియ సుఖముల ద్వారా ఆ పొందే సుఖాలకి నేను బానిస అయ్యి నా ఇంద్రియాలని వాటి వైపుని ప్రయాణం చేస్తూ మళ్ళీ భగవంతుని ప్రార్థిస్తున్నాను, ఓ ఈశ్వరా నాకు మోక్షాన్ని ప్రసాదించు, నాకు జ్ఞానాన్ని ప్రసాదించు, నాకు బలాన్ని ప్రసాదించు, నాకు శక్తిని ప్రసాదించు అని రోజు అడుగుతున్నాను. రోజు ఈ ఇంద్రియ సుఖాలకి, ఈ ప్రకృతికి ఆకర్షణలతోటి ఇంద్రియముల ద్వారా ప్రకృతిని భోగించడానికి మళ్ళీ నేను బానిస అవుతున్నాను. ఇదేం బాగుందా? ఏమైతే భగవంతుడిని అడుగుతున్నామో ఓ ప్రేక్షక మహాశైలారా, మీరు దైవం పేరుతోటి పరమాత్మను, మీరు పరమాత్మను అడుగుతున్నారా లేకపోతే మీ ఇష్టదైవాన్ని అడుగుతున్నారా? ఇష్టదైవాలు ఎవరు లేరండో ఈ మహాశైలారా. ఇష్టదైవం ఒక పరమేశ్వరుడే. నా ద్వితీయో నా తృతీయో నా చతుర్థో నా పంచమే అదర్వేదం చెప్పుకుంటూ వస్తుంది. ఉన్నవాడు ఒక్కడే అని చెప్తుంది, రెండోవాడు ఎవడో కూడా లేడు. ఆ ఒక్కనే మీరు అడగడం నేర్చుకోండి. అడగడం నేర్చుకొని ఆయన్ని ఆయన్ని ఏమైతే మీరు అడుగుతున్నారో అడిగిన దాని ప్రకారంగా మీ జీవన సరళి నడవడికను మార్చుకోండి. అప్పుడు మీరు గమ్యస్థానానికి చేరుతారు. ఇక్కడ అదే చెప్తుంది, ఓ పరమేశ్వర నా అంతరాత్మ, సర్వశక్తివంతుడా, శక్తి స్వలోక పరమాత్మ, నా యొక్క జ్ఞానేంద్రియ కర్మేంద్రియ రూపాశ్రమలను సక్రియావంతముగా అనర్చము, శ్రేష్టము జ్ఞానము మరియు శ్రేష్టము కర్మ యొక్క ఉపార్జన ద్వారా సమృద్ధి యోగము. అది పరమేశ్వరుని అడుగుతున్నాం. మరి అడిగిన దాని ప్రకారంగా మీరు నడుస్తున్నారా? నడవడిక చేస్తున్నారా? అడగడం అడగడమే, మీ పనులు మీవే. అడిగినంతసేపు అబ్బో మహా భక్త శిఖరాగ్రమణుల్లాగా కూర్చుండిపోయి ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నా.
ఆ ప్రార్థన అంతసేపు మనస్సున స్థిరంగా ఉంటుందా అక్కడ? అబే అది కనబడదు. ఆ ప్రార్థన చేసినప్పుడు కూడా కనబడదు. అక్కడ కూడా స్వార్థమే. నా వ్యాపారం బాగుండాలి, లాభాలు వచ్చి పడిపోవాలి, నేను రియల్ ఎస్టేట్లో అక్కడ ఆ సైట్లు ఉన్నాయి, ఇక్కడ ఈ సైట్లు ఉన్నాయి, ఆ బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ అయిపోయాయి, ఆ బిల్డింగ్లు ఇంకెవరు రాలేదు, ఈ ఆలోచనలే వీటన్నిటి నాకు చేకూర్చు తండ్రి. ఎందుకండి మొత్తం అర్థం ఉందా అసలు మీరు అడుగుతున్న దానికి? దైవం దగ్గరికి వెళ్ళిపోయి నా బిల్డింగ్లు, నా అపార్ట్మెంట్లు అన్నీ కూడా సేల్ అయిపోవాలి, అన్ని కన్స్ట్రక్ట్ అయిపోయాయి, నా రియల్ ఎస్టేట్ బాగోవాలి అని మళ్ళీ ఎందుకండి కూరుకుపోతున్నారు అందులో నా సంపదల్లోనూ? ఇదే అవిద్య. అందుకే అడుగుతుంది ఇక్కడ ఈ మంత్రం చెప్తుంది, సక్రియావంతమగు శ్రేయ నొనొచ్చం, సక్రియావంతముగా నన్ను చెయ్యి, శ్రేష్ఠ కర్మలతో సత్కర్మలతో నన్ను ఆ విధంగా నా జ్ఞానేంద్రియాలని నా కర్మరూప అస్త్రములను నన్ను నడిపించు ఓ పరమేశ్వర అని అడుగుతున్నాం. అదండి ఈ మంత్రము. రేపు ఇంకో మంత్రం చెప్పుకుందాం, మనకి ఏడైపోయింది కదా, చెప్పుకుందాం.
ఒక చిన్న సందేశం అంటే అనేక మంత్రాల్లో ఇదే వేదాల్లో ఆ ఏమని ఉంటదంటే, మీరు మీరు అడగకనే నేను అన్నీ సమకూర్చుదను అని అనేక చోట్ల పరమాత్ముడే చెప్పినట్టుంది కదా. ఇక్కడ అడగమంటారు ఒక చోట, నేను అడగకుండానే అన్ని మీకు ఇస్తానని ఒక చోట ఉంది కదా. పరస్పర విరుద్ధంగా ఉంది ఏమిటి అని.
అబ్బా చాలా బాగా అడిగారే. అసలు మీరు అడగనవసరం పనే లేదండి మహాశైలారా, ప్రేక్షక మహాశైలారా, యూట్యూబ్లో చూస్తున్నటువంటి వారులారా, మీరు భగవంతుని ఏమీ అడగాల్సిన పని లేదు. మరి మంత్రం అడగమని ఉంది కదా, ఎందుకు అడగమని ఉంది? మనము అవిద్యతతో పిచ్చి కర్మలు చేస్తున్నాము కాబట్టి జ్ఞానాన్ని అడగండి మీరు. ఇక్కడ మంత్రం చూడండి ఏం చెప్తున్నాడో, నీ యొక్క జ్ఞానేంద్రియ కర్మేంద్రియ అస్త్రములను సక్రియవంతముగా ఉనర్చము, శ్రేష్టముగు జ్ఞానము శ్రేష్టముగు కర్మ. ఇవి జ్ఞానాన్ని అడగండి, కర్మను అడగండి. మీరు పరమాత్మ చెప్పిన విధానములతో మీ జీవన విధానం ముడిపెట్టి సాగిస్తున్నారా? అలా సాగిస్తే మీరేమి అడగవసరం పని లేదు. ఇంకా ఇందులోనే మీకు ఆన్సర్ ఉంది. అష్టాంగ యోగాంగ సాధనతో మీ జీవన పరిమాణమును పరిణామమును మార్చుకొని ఆ విధానైతే విధానములతో మీరు భగవంతుని ఉపాసనలు చేసుకుంటూ పోతూ ఉంటే మీరు ఏమీ అడగనవసరం పని లేదు. ఆ విధంగా మీ జీవన విధానం నడుస్తుందా మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఇప్పుడు ఏమాత్రం త్రాసు ఆ బ్యాలెన్స్ ఎలా ఉండిపోతుందో అలాగే మీరు ఉండగలిగి ఉండాలి.
జ్ఞాన కర్మ, జ్ఞాన కర్మ బ్యాలెన్స్గా ఉండిపోవాలి. ఆ జ్ఞాన కర్మల యొక్క సాధనలో బ్యాలెన్స్గా ఉండిపోతే ఆ పరమేశ్వరుడే మీరు అడగనవసరం పని లేకుండా మీకు అన్నీ ప్రసాదిస్తాడు. మధ్యన ప్రకృతి ధర్మం ఒకటి ఉందండి, ఇది గ్రహించలేకపోతున్నారు. ప్రకృతి ధర్మం ఏమిటి అంటే నువ్వు ఏమి ఇస్తావో అది నీకు ఇస్తాది. మరి ప్రకృతికి మీరేమిస్తున్నారు చెప్పండి, తీయండి బయటికి, మాటలు చెప్పుకోవడం కాదు మనం. ప్రకృతికి మీరేమిస్తున్నారు? ఎంతసేపు ప్రకృతిని వాడుకోవడమే, ప్రకృతిని దోచుకొని తినడమే మన పని అయిపోయింది. ప్రకృతికి ఇవ్వటం లేదు. ప్రకృతికి ఇవ్వలేకపోవటం వలన మీకేమిస్తుంది ప్రకృతి? మీరేమి ఇచ్చారో అదే మీకు ఇచ్చేస్తుంది. మరి ప్రకృతికి ధర్మములోనికి మీరు వెళ్ళారా? రండి బయటికి. ప్రకృతికి ధర్మములోనికి వెళ్ళి ప్రకృతికి మీరు ఏమి ఇస్తున్నారో ఇవ్వగలిగితే ప్రకృతికి, అప్పుడు మీరు ఏమీ అడగనవసరం పని లేదు. అన్నీ ఆ ప్రకృతి ద్వారా పరమేశ్వరుడు ఇచ్చేస్తాడు. ఓ ఒక మంత్రంలో సార్ చెప్పాడండి, ఓ పావుని పాలు ప్రతికి ఆ ఎవరైతే ఆ గోపాలకులు ఉన్నారో వాళ్ళు పాలు పితికి మీకు ఎలాగైతే మీకు ఇస్తున్నాడో ఆ విధంగా ప్రకృతి అనే గోవు నుంచి పాలనే సంపదను పితికి మీకు ఇస్తాను నేను. మరి ప్రకృతిని పోషించండి. ప్రకృతిని పోషిస్తున్నారా? ఎంతసేపు కూడా మీ శరీర నిర్వహణార్థం గురించి ప్రకృతిని దోచుకుంటున్నామే తప్ప ఈ ప్రకృతిని ఎవరు పోషించటం లేదు. ఇప్పుడు మీరు ప్రకృతిని పోషించడమే పరమాత్మనుపాసన. ప్రకృతి పోషించడం అనగా జగత్ కళ్యాణము, విశ్వ కళ్యాణము. అది చెయ్యండి చాలు. మీరు ఏమీ భగవంతుని అడగవసరం లేదు, అన్నీ అంతర్లీనంగా మళ్ళీ అందులోకి వచ్చేస్తాయండి. కాబట్టి ఇంకవన్నీ కాకుండా సూక్ష్మంగా మీరు చక్కగా పరమాత్మ ఆజ్ఞలని, శాసనములను, విధులను, నియమములను మీరు పాటించగలిగితే మీరు ఏమీ పరమేశ్వరుని అడగవలసిన పని లేదు. పరమేశ్వరుని మీరు చెప్పిన ఆజ్ఞలు, విధులు, శాసనములు పాటించలేనటువంటి వారికి ఇది వర్తిస్తుంది. ఎవరైతే పరమాత్మ యొక్క శాసనములను, నియమములను, విధులను, వారు ఆజ్ఞలను స్వయంలో పాలన చేస్తారో వారికి ఇవేమీ వర్తించవు. సర్వము ఆయనే చూసుకుంటుంటాడు. యోగక్షేమం వహామ్యహం అంతే, అన్నీ ఆయనే చూసుకుంటుంటాడు. ఎవరైతే పాటించలేకుండా ఉంటున్నారో వాళ్ళకి ఇవన్నీ వర్తిస్తాయి. వాళ్ళు అన్నీ చేయాల్సిందే. ఇంకా ఇంకా వాళ్ళ పని అలా అడుక్కోవడమే. మీ పని అడుక్కోకుండా ఆనందంగా ఆయనతో జీవించడమే. మీరు ఆ వర్గంలో ఉన్నారా, ఈ వర్గంలో ఉన్నారా? అయ్యా ప్రసాదరావు గారు,
ఎప్పుడూ కోరుకునే దాంట్లోనే ఉండిపోయాం కానీ కోరకుండా ఉండి ఆ- ఆ కోరే అవసరం రాని కోవలో చెందకుండానే జీవిస్తున్నాం మహాశయ.
ఇప్పుడు జీవిద్దాం. నాకేం అవసరం లేదు ఈశ్వర, నీ దివ్య జ్ఞానంతో విరాజిల్లుతూ నేను ఉండాలి. యాం మేధాం దేవగణాః పితురశ్చోపాసతే దయా మా మధ్య మేధయాగ్నే మేధావినం కురు స్వాహ. ఓం తేజోంసి తేజోన్మయి దేహి. మహర్షులు మేధావంతులు ఏ యొక్క జ్ఞాన శక్తితో నిన్ను ఉపాసించారో ఆ మేధాశక్తి నాకు అనుగ్రహించి ప్రసాదించుము పరమేశ్వర. అంతే. ఆ మేధాశక్తిని మనం ఎప్పుడైతే ఆయన దగ్గర నుంచి మనం స్వీకరిస్తున్నామో అదే మన సర్వ విధాల అన్నింటి నుంచి తప్పించి ఆయనతో ఉంచేస్తుంది. దానికి అనుగుణంగా మన జీవనయాత్ర సాగడమే. ఇన్ని కోట్లాది మంది ఆత్మలు ఎంతమంది ఆ పరమేశ్వరుని ఉపాసిస్తున్నారు. ఉపాసించే వాళ్ళకి ఏమీ వర్తించవండి, అడగాల్సిన పని లేదండి, అంతా ఆయనే చూసుకుంటారు. అదండి ఈ మంత్రానికి.
మహాశయ, ఇదే ఇందాక చ- అనుకున్నట్టు ఈ యోజ అనే దాన్ని మరొక చోట విమానములు అని ఆ భాష్యకారులు చెప్పారు.
వస్తాయండి అర్థాలు వస్తాయి సార్, వస్తాయండి.
ఏమన్నా?
యోజన కూడా అర్థాలు వస్తాయి సార్. ఒక పదానికి సాంస్క్రిట్
ఇక్కడ ఇంకా ఒకటి కొద్దిగా చూడాలి సార్. కర్మేంద్రియ రూప అశ్వమును అశ్వములను సక్రియావంతముగా నునర్చము అనేది ఉంది. మరి పర్వాలే. శ్రేష్టముకు జ్ఞానము మరియు శ్రేష్టముకు కర్మ యొక్క ఉపార్జన ద్వారా సమృద్ధిగా యగుము. మరి ఇక్కడ సమృద్ధిగా యగుము అనేటటువంటిది పరమాత్ముడు చెప్పినట్లు ఉంది ఇక్కడ.
ఆ ఆత్మ పరమ ఆత్మ పరమాత్మ యొక్క సంభాషణలలో ఇద్దరికీ వర్తించే విధంగా వర్తిస్తుంది ఇక్కడ.
ఇక్కడ మీరు ఆ, అట్లా ఈ విధంగా రెండు రకాలుగా తీసుకొచ్చారు.
అవునండి, అది భాష్యకారుడు రాసినటువంటి విధానాల్లో ఆ విధంగా ఒక క్లియర్ క్రిస్టల్గా చెప్పలేక రాయలేకపోయి ఉండవచ్చును. ఆత్మ పరమాత్మ రెండింటి యొక్క సంభాషణలలో ఈ విధంగా కలిపి వచ్చేసేసాయి. కానీ మరి సమయము లేకపోతే స్థల ప్రభావము అలా కలిపి చెప్పుకుంటూ రాసు రాసుకుంటూ వచ్చారు. వ్యాఖ్యానం చేసినటువంటి వాళ్ళు దీన్ని విడమర్చి చెప్పాలి. అక్కడ ఇక్కడ అక్కడ సక్రియవంతముగా వనర్చము సరిపోయింది. శ్రేష్టమగు జ్ఞానము మరియు శ్రేష్టమగు కర్మ యొక్క ఉపార్జన ద్వారా సమృద్ధి యగుము. మళ్ళీ ఇక్కడ పరమాత్మ చెప్తున్నాడు. ఇక్కడ జీవుడికి పరమాత్మ మళ్ళీ చెప్తున్నాడు, ఒరే అబ్బాయి నన్ను అడిగేవరా బాగానే ఉందిరా నాయన, కానీ ఇక నీకు శ్రేష్టమైన జ్ఞానం ఇచ్చాను కదా, శ్రేష్టమైన కర్మలు చేసే ఆ యొక్క ఉపార్జన సంపాదించమన్నాను కదా, అవి సంపాదించుకొని నువ్వు ఆ విధంగా అవ్వు అని మళ్ళీ చెప్తున్నాడు ఇక్కడ. మొదటిది పరమాత్మ గురించి జీవుడు అడిగాడు. నాకు ఏమని అడిగాడు? కర్మేంద్రియ జ్ఞానేంద్రియములతో శ్రేష్ఠ కర్మలు చెయ్యము వనొచ్చమని పరమేశ్వరుడు రిక్వెస్ట్ చేశాడు. రెండు దగ్గరికి వచ్చేటప్పుడు దానికి ఆన్సర్గా ఇక్కడ మళ్ళీ చెప్తున్నాడు అన్నమాట పరమేశ్వరుడు, ఒరే అబ్బాయి నీకు జ్ఞా శ్రేష్ఠమైన జ్ఞానాన్ని శ్రేష్టమైన కర్మ యొక్క ఉపార్జన చేసుకో, సమృద్ధిగా ఉండు అని మళ్ళీ ఇక్కడ చెప్తున్నాడు పరమేశ్వరుడు. ఆత్మ పరమాత్మక సం సంభాషణలలో ఈ విధంగా చెప్పుకుంటూ వచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది.
అంటే అందుకొరకే నేను కూడా అదే చెప్పాను సార్, అంతరాత్మ యొక్క ప్రబోధాన్ని ఆత్మ పరమాత్మ ఉపాసనాయుక్తమైనటువంటి భాషణంగా కనపడుతుంది అన్నాను సార్.
అది కరెక్టే సార్.
అంతరాత్మ ప్రబోధంగా కనపడుతుంది.
ఆత్మ పరమాత్మక
తనకు తాను తనకు తాను పరమాత్మతో తను నివేదించడము, అర్థించడము, మరి పరమాత్మతో మమేకం కావడం, మూడు జరుగుతుంది ఈ యొక్క భాష్యము అనేది నేను అట్లా అర్థం చేసుకున్నాను.
అవును సార్, రైట్ రైట్, మీరు చేసింది కరెక్టే, బాగానుంది. అయ్యా ప్రసాదరావు గారు సంజామం చెప్తారు సార్. ఇది శాంతిమంత్రం.
శాంతి మంత్రము. ఓం ద్యౌః శాంతి, ఓం అంతరిక్షగం శాంతి, ఓం పృథివీ శాంతి, ఓం ఆపః శాంతి, ఓం ఓషధయః శాంతి, ఓం వనస్పతయః శాంతి, ఓం విశ్వే దేవాః శాంతి, ఓం బ్రహ్మ శాంతి, ఓం సర్వగం శాంతి, ఓం శాంతిరేవ శాంతి, ఓం సామా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతి.